పెళ్ళైన అమ్మాయిలందరూ కూడా పుట్టినింటి నుంచి ఏ వస్తువులు అస్సలు తెచ్చుకోకూడదు, ఏ వస్తువులు తెచ్చుకోవచ్చు, ఎందుకు తెచ్చుకోకూడదు అనేది క్లియర్గా ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో పెద్దవాళ్ళకైతే చాలా మందికి తెలిసే ఉంటుంది, కాకపోతే ఇప్పటి ఈ జనరేషన్ వాళ్ళు అమ్మాయిలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం కదా. ఇటు మన అత్తగారిల్లు బాగుండాలి, అటు పుట్టినిల్లు కూడా బాగుండాలంటే కొన్ని మనం కూడా పద్ధతులు అనేది పాటించాల్సి ఉంటుంది. అస్సలు తెచ్చుకోకూడని వస్తువులు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే పూజా సామాగ్రి. పూజా సామాగ్రి అంటే వాళ్ళు ఇంట్లో ఆల్రెడీ పూజ చేస్తూ ఉంటారు కదా, దీపాలు కానీ దీపకుందులు, అలాగే ఫోటోలు, ముఖ్యంగా విగ్రహాలు, ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో పెట్టి ఒక్కరోజు దీపం వెలిగించినా కూడా అలా ఒకరి ఇంట్లో పూజ చేసే వస్తువుల్ని ఇంకొకరికి ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. మీ అమ్మ వాళ్ళకి కానీ లేదంటే తమ్ముళ్ళు, అన్న తమ్ముళ్ళు, బంధువులు ఎవ్వరికీ కూడా ఒకరు పూజ చేసే ఒక చోట ఒకసారి అక్కడ ఉంచి మీరు పూజ చేసిన కలశ చెంబు కానీ, ఫోటోలు కానీ, విగ్రహాలు కానీ, అలాగే పూజకు యూస్ చేసే దీపాలు, ఉద్దరిన, ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ కూడా మనం అక్కడ యూస్ చేసాము పూజకు అంటే అది ఆ ఇంటి సొత్తు, ఆ దేవుడి సొత్తుగా అది పరిణితిలో ఉండాలి. అప్పుడు మనము లక్ష్మీ కటాక్షానికి చేసిన పూజకి వాడిన దాన్ని వాళ్ళింటికి ఎప్పుడు పంపిస్తావో అప్పుడు మీ ఇంటి లక్ష్మిని వాళ్ళింటికి పంపించిన లెక్క వస్తుంది. కాబట్టి మన ఇంటి ఆడపడుచు ఎప్పుడు బాగుండాలి అని కోరుకునే మన ఆడపడుచుకే ఇవ్వకూడదు అంటే ఇంకా వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదనే కదా అందులోని అర్థం. పెళ్లి కాగానే సారే అనేది పంపిస్తారు కదా, ప్రతిదీ కూడా A to Z అన్ని పంపిస్తారు కదా. అప్పుడే ప్రతి ఆడపిల్లకి కూడా పూజా ఐటమ్స్ ఏమేమి ఉంటాయో, ఒక ఇల్లాలు సంసారానికి తగిన వస్తువులన్నీ కూడా చాలా కుటుంబాల్లో ఆచారం ఉంటుంది. A to Z అన్నీ కూడా వాళ్ళు ఎంత రిచ్గా ఉన్నా కూడా వాళ్ళ అత్తారింటి వాళ్ళు సాంప్రదాయ పద్ధతిలో ప్రతి ఒక్కటి కూడా పుట్టినింటి వాళ్ళు కొనిస్తూ ఉంటారు. కొత్తగా ఉన్నవి అలా తీసియవచ్చు. కొత్తగా ఉన్నవి మీకు ఏదైనా లైక్ అయింది, మీ పుట్టినింటి వాళ్ళు బాగా ధనవంతులు, మీరు ఏది కోరినా తీసివ్వగలరు అన్నప్పుడు వాళ్ళు అలా కొత్తగా ఉన్నవి తీసి మీకు గిఫ్ట్ రూపంలో ఇవ్వచ్చు. మొదటిగా అయితే ఉప్పుని మనము ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కూడా తెచ్చుకోకూడదు. ఎందుకు అంటే ఉప్పులో లక్ష్మి ఉంటుంది కాబట్టి. ఇక అదే కాకుండా ముఖ్యంగా తీసుకోకుండా ఉండాల్సింది ఉప్పు, చింతపండు, సీకాయి, నూనె. నూనె కూడా మనము తెచ్చుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. సీకాయి అలాగే నూనె అనేది సో పుట్టినింటి నుంచి కూడా మనము ఎప్పుడూ కూడా ఆ రెండు కూడా తెచ్చుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎందుకు అంటే సో మనకి అమంగళ కార్యాలు జరిగే టైంలో పుట్టినింటి నుంచి కూడా సీకాయి నూనె అనేది తెస్తారు కాబట్టి అలాంటి దాన్ని అలాంటి సిచ్యువేషన్ ఎప్పటికీ రాకూడదు అని ఆ వస్తువుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తెచ్చుకోకూడదు. అంతేకాదండి, సీకాయని తీసుకొని మనం ప్రయాణం అనేదే చెయ్యకూడదు. ఎక్కడికి కూడా ఎవరింటికి కూడా మనం సీకాయ తీసుకొని ప్రయాణాల్లో వెళ్ళకూడదు. ఎందుకు అంటే అది అలాంటి కార్యాల్లో మాత్రమే వాటిని తీసుకొని ప్రయాణం చేస్తారు కాబట్టి ఆ వస్తువులను తీసుకొని మనము ప్రయాణము అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడదు. తెలిసి తెలిసి ప్రమాదాలు కొని తెచ్చుకోవడం ఎందుకు? సో కొన్ని వస్తువులు తెచ్చుకోవడం వల్ల ఇటు ఈ కుటుంబానికి చెడు జరుగుతుంది, అటు ఆ కుటుంబానికి చెడు జరుగుతుంది. కాబట్టి మనము అలాంటి వస్తువులు తెచ్చుకోకపోవడమే మంచిది. ఇక అలాగే అంతేకాకుండా కత్తెర పుట్టినింటి నుంచి కూడా మనం తెచ్చుకోకూడదు. సిజరు, అలాగే నైఫ్, చాకులు, అలాగే వాటికి అలా కట్ చేసే వాటికి షార్ప్గా ఉన్న వస్తువుల్ని ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా సో ఎప్పుడు కూడా రెండు కుటుంబాలకి సిజర్ కానీ నైఫ్ కానీ అలాంటివి తెచ్చుకోవడం వల్ల రెండు కుటుంబాలకి కూడా కట్ చేసినట్లు అవుతుందంట. సో అప్పటికప్పుడు కాకపోయినా కూడా నిదానంగా అలా తెచ్చుకోవడం వల్ల రెండు కుటుంబాల మధ్య కూడా వైరం అనేది వస్తుంది. మీరు వాళ్ళింటికి పోకపోవడం లేదా వాళ్ళు మీ ఇంటికి రాకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వస్తువులు కూడా ఎప్పుడూ తెచ్చుకోకూడదు. అవే కాకుండా కూరగాయలు, ఇప్పుడు మీ పుట్టినింటి వాళ్ళు మంచి రైతులు, వాళ్ళు బోలెడన్ని కూరగాయలు పండిస్తూ ఉంటారు. అలాంటివి ఇంకా మనం ఎక్కడైనా కూడా కొనాలి కాబట్టి అక్కడ కావలసినంత ఉంది కాబట్టి కూరగాయలు అనేది తెచ్చేసుకుంటూ ఉంటాం కదా. చాలా మంది జనరల్గా తెచ్చుకుంటూ ఉంటాం కూడా అందరూ కూడా ఏదో ఒక సమయంలో. అలా కూడా కూరగాయల్ని తెచ్చుకోకూడదు. వాటిలో కూడా ముఖ్యంగా చేదుగా ఉన్నవి కాకరకాయ, మెంతికూర లాంటి ఇంకా మనకి చాలా రకాలు చేదుగా ఉంటాయి కదా. పుట్టినింటి నుంచి కూడా ఎప్పుడు కూడా తీయటి పదార్థాలని తెచ్చుకోవాలి. ఎందుకు అంటే అమ్మాయి జీవితం తీయగా ఉండాలి అనేది అందులోని ఆంతర్యం. ఎప్పుడు చేదుగా ఉన్నవి అక్కడి నుంచి తెచ్చుకున్నట్లయితే సో మీ లైఫ్ కూడా చేదుగా ఉంటుంది అనే ఒక భావంతో అలాంటివన్నీ కూడా తెచ్చుకోకూడదు. ఒకవేళ అక్కడ ఎక్కువగా ఉన్నాయి తెచ్చుకోవాలి మాకు అవసరము అనుకున్నట్లయితే వాటికి మనం డబ్బులు పే చేసేసి షాప్ నుంచి తెచ్చుకున్నట్లు తెచ్చుకోవాలి. అవి కాకుండా మనము సీకాయి మొదట్లో చెప్పుకున్నాం కదా, సీకాయి, చింతపండు, ఉప్పు, అలాగే నూనె, ఈ 4 వస్తువులు కూడా మనం డబ్బులు ఇచ్చి కూడా తెచ్చుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని అవాయిడ్ చేయాలి, ఎప్పటికీ కూడా తెచ్చుకోకండి. ఎందుకంటే వాటి వల్ల మనకి చెడు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని ఎప్పటికీ తెచ్చుకోకూడదు. అవే కాకుండా చీపుర, చేట, మనం నార్మల్గా బియ్యం అంతా కూడా నేముతూ ఉంటాం కదా చేట అనేది, సో అలాంటి వాటిని కూడా మనము తెచ్చుకోకూడదు. చీపుర అనేది కూడా లక్ష్మీకి సంకేతం కాబట్టి రెండు కుటుంబాల మధ్య కూడా బంధం అనేది కలకాలం ఉండాలి. అటు ఆ కుటుంబము ఇటు ఈ కుటుంబము, ఒక ఆడపిల్లకి ఎప్పుడూ కూడా మగపిల్లవాడు పుడితే ఒక్క కుటుంబానికే కీర్తి అంటారు, ఆడపిల్ల అయితే రెండు కుటుంబాలకి కీర్తి. కాబట్టి రెండు కుటుంబాలు బాగుంటేనే అమ్మాయి జీవితం కూడా బాగుంటుంది. కాబట్టి అలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఒక తల్లిగా తల్లి కూడా తెలుసుకోవాలి, కూతురుగా కూడా. ఇంకా తల్లిగా తెలుసుకున్నా కూడా కూతురు అనేది తెలుసుకోకపోవడం వల్ల ఇప్పటి జనరేషన్ వాళ్ళు వాళ్ళు ఏడుస్తారేమో, వాళ్ళు బాధపడతారేమో అని తల్లి తెలిసినా కూడా ఇచ్చేస్తూ ఉంటుంది. సో తెలిసి తెలిసి ప్రమాదాలను కొని తెచ్చుకోవడం అవసరం లేదు. మనకి ఎంత డబ్బులున్నా ఆడపిల్లకి ఏమైనా కొని ఇవ్వచ్చు, మనం కొత్తగా కొని ఇవ్వచ్చు. మన ఇంట్లో వాడుకగా మనం యూస్ చేస్తున్న వస్తువుల్ని, పూజ వస్తువుల్ని కానీ, ఇంకా మనం ఇప్పుడు వీడియోలో చెప్పుకున్న అన్ని రకాల వస్తువులు కానీ, ఆఖరికి కూరగాయలు కానీ, కూరగాయలు తెచ్చుకున్నా కూడా మనము పుట్టినింటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలి. కానీ ఇంట్లో మా పుట్టినింట్లో బోలెడన్ని పండిస్తారు, లాట్ ఆఫ్ ఉంది వెజిటబుల్స్ అన్నీ కూడా తెచ్చుకుంటే వన్ మంత్ అంతా కూడా మనం కొనే పని ఉండదు, అన్నీ మిగిలిపోతాయి అని అలా తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకున్నా మీరు ఎప్పటికీ మీరు ఇంప్రూవ్ కారు, అటు వాళ్ళు కూడా రోజు రోజుకి డౌన్ అనేది అయిపోతుంది వాళ్ళ సంసారం. కాబట్టి సో లక్ష్మి ఎవరి లక్ష్మి వాళ్ళింటికే సొంతం. ఇదండి ఈ రోజుటి వీడియో. సో ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని, అలాగే బాగా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఆడపిల్ల కూడా తెలుసుకోవాల్సిన విషయం, పెద్దవాళ్ళందరికీ తెలిసినా కూడా, సో మనం తెలిసిన మన సాంప్రదాయాన్ని ఇంకోసారి మీకు గుర్తు చేస్తున్నాను అంతే.